ద్వితీయ పర్యాయం పలుకుతాము. ద్వితీయ పర్యాయం కోసం మరొక్కసారి దీర్ఘ శ్వాస తీసుకోండి. త్రో. ఓం సంఘత్వం సంవదత్వం సం. ఈ యొక్క శ్లోకం యొక్క భావం వచ్చేసి నేను చెబుతా, ఆలకించండి. మన అందరం ఐక్యంగా కదులుదాం, ఐకమత్యంగా పలుకుదాం, తొలినాళ్ళలో ఉన్నట్లు మన మనసులని సముచితం చేసుకుందాము, దైవాన్ని ఉపాసన చేసుకుందాము. ఇది యొక్క భావనండి. ఇప్పుడు మనం మొదటగా సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కచిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. అందరూ ఇప్పుడు మామూలు మన చేసిన ప్రశాంతం అయిపోయిందండి. ఇప్పుడు అందరూ స్వస్తి పలుకుతున్నాము, సమాప్తం అయిపోయింది. అందరూ ఇంటికి వెళ్ళి.
గౌరవ కలెక్టర్ గారి కలెక్టర్ గారి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ఈరోజు మనము ఈ యోగా కార్యక్రమం సీనియర్ సిటిజన్స్తో చేయమని గౌరవ కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేశారు. సత్తెనపల్లి మున్సిపాలిటీలో, వినుకొండ మున్సిపాలిటీలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించమని నిర్వహించమని కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేశారు. దీనికి మన స్పెషల్ ఆఫీసర్ గారు ముఖ్య అతిథిగా రావటం చాలా సంతోషకరమైన విషయం. దీనికి కూడా ఎంతమంది ఈ కార్యక్రమానికి హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యోగా అనేది ఈరోజు, రేపు, ఎల్లుండి ఇలా చేసుకుంటానికి కాదు. గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు అందరూ ఈ యోగా కార్యక్రమాన్ని ఈ నెల రోజులు పెట్టిన కారణం కారణం ఏంటంటే ఈ నెల.
నెల రోజులు మీరు చేస్తారు అనేది కాదు, మీ యొక్క ఆరోగ్యం ఏంటి అన్నీ కూడా బాగుండాలి అనే ఉద్దేశంతో ఒక నెల మీకు ట్రైనింగ్ ఇస్తే ఇలా మీరు సంవత్సరం మొత్తం ఈ యోగా కార్యక్రమం యోగాని ఇంటి దగ్గర కానీ గురువుల వద్ద కానీ ఎక్కడో చోట చేస్తూ ఉంటే మీకు ఆరోగ్య సమస్యలు ఏమీ రాకుండా మనము హాస్పిటల్కి వీటికి వెళ్ళి మనకున్న సంపాదనలో చాలా సంపాదనని ఈ మధ్యకాలంలో ఎక్కువ హాస్పిటల్స్కే మనము ఖర్చు పెట్టాల్సి వస్తూ ఉందండి. ఇందులో ఎంతో కొంత మనం డైలీ ఒక అరగంట నుంచి ఒక గంట సేపు ప్రొద్దున పూట లెగిసి ఈ యోగా కార్యక్రమాన్ని యోగా ఇంట్లో కుటుంబ సభ్యులు అందరితోనూ కలిసి కూర్చొని చేసుకున్నా సరే మన ఆరోగ్యం కుదుటపడి మనకి ఉండే కొన్ని దీర్ఘకాల వ్యాధులు, కొన్ని మామూలు వ్యాధులు ఇటువంటివన్నీ కూడా కొన్ని దూరం అవ్వడానికి, అంటే గ్యాస్ ట్రబుల్స్ అని, కొంచెం నడుము నొప్పులు ఇటువంటివి ఉన్నా కూడా మనకి దూరం అయ్యి కొంచెం ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి అవకాశం ఉంటుంది అనగానే గౌరవ ప్రభుత్వం వారు మరియు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ శాసనసభ్యుల వారు మరియు గౌరవ కలెక్టర్ గారు మరియు జిల్లా అధికారులు అందరూ మరియు మన పిడుగురాళ్ల మండలము మరియు మున్సిపాలిటీ స్పెషల్ ఆఫీసర్ గారు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాలని జిల్లా, రాష్ట్రము, దేశం మొత్తము కూడా ముమ్మరంగా జరగడానికి దీనికి చాలా వివిధమైన వివిధ రకాలైన డే వైజ్గా ఈ నెల రోజులు మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు కార్యక్రమాలను చేపట్టి ఈ బృహత్తర కార్యక్రమాలని చేపట్ట చేపట్టడం జరిగింది. దేశ ప్రజలందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే పిడుగురాళ్ల మున్సిపాలిటీ నుంచి ఈరోజు అంటే మనం కూడా మే ఇరవై ఒకటి నుంచి ప్రతి చోట ఈ కార్యక్రమాలు ఏదో రకంగా చేస్తానే ఉన్నాము. కానీ గౌరవ కలెక్టర్ వారు ఈరోజు సత్తెనపల్లిలో వినుకొండలో ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని సీనియర్ సిటిజన్స్తోనూ మిగతా అందరితోనూ చేయమని ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని పిడుగురాళ్ల పట్టణంలో ఇంత విజయవంతంగా చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మన గౌరవ పిడుగురాళ్ల మండల